హాయ్! హలో! ఎలా ఉన్నారండి అందరూ? పాప చాలా రోజులు బట్టి గోల చేస్తుంది డీమార్ట్‌కి వెళ్దాం అని, ఖాళీ లేక వెళ్ళలేదు. ఈరోజు ఫ్రీగా ఉన్నాం అని చెప్పని వెళ్తున్నాం. ఇంట్లో పడుకోమంటే మాత్రం పడుకోడు. బైక్ ఎక్కితే మాత్రం ఉయ్యాల్లో ఊపుతున్నట్టు హాయిగా పడుకుంటాడు. డీమార్ట్‌లో తిరగాలంటే చాలా అంటే చాలా స్ట్రెంత్ ఉండాలి. అందుకే ఫుల్‌గా పానీపూరి తిని డీమార్ట్‌లోకి ఎంట్రీ ఇచ్చానమాట. ఈరోజు క్రౌడ్ మామూలుగా లేదు. సండే కదా! ఫుల్‌గా ఉన్నారు జనాలు. అటు ఇటు తిరగడానికి కూడా అస్సలు. మా అమ్మాయి మొహం చూసారా వెలిగిపోతుంది డీమార్ట్‌కి ఎంట్రన్స్ అయిన తర్వాత. ఎందుకంటే తనకి చాలా ఇష్టం ఇక్కడ స్టేషనరీ ఐటెమ్స్ అంటే. ఈలోపు పియానా కనిపించింది. ప్లే చేసేస్తుంది పాప. కానీ భలే ఉంది బుజ్జిగాను. నాకు కూడా చాలా నచ్చేసింది. నా చిన్నప్పటి రోజుల్లో ఇలాంటివి ఎందుకు లేవా అనిపిస్తుంది. భలే కొత్త కొత్తవి. మా అమ్మాయి స్టేషనరీ ఐటెమ్స్ చూసిందంటే అరుంధతి అయిపోతుందన్నమాట పూనకంలాగా. ఇక్కడ ఉన్న అన్ని స్టేషనరీ ఐటెమ్స్ అంటే బాగా ఇష్టం. కానీ ఒకటి మాత్రం నిజమండి, డీమార్ట్‌కి వెళ్ళామంటే మనకి కావాల్సినవి, అక్కర్లేనివి, కొనాలనుకున్నవి, అనుకోలేనివి అన్నీ కొంటాం. మరి ఆ డీమార్ట్‌లో ఆ మాయ ఏంటో తెలీదు. నాకే ఇలా జరుగుతుందో, అందరికీ ఇలా జరుగుతుందో తెలీదు. కామెంట్ చేసేయండి. మొత్తం సామాన్లు మరి మామూలుగా కాదు. అవసరమైనవి, అవసరం లేనివి, చాక్లెట్లు, రేపర్లు, బిస్కెట్లు అన్ని రకాలుగా కొనేసాము. మా అమ్మాయి కూడా అన్నీ కావాల్సినవన్నీ కొనుక్కుంది. బిల్ ఎంతైందో కామెంట్ చేయండి. ఈ నాకు ఈ pencil cum eraser, sorry pencil cum eraser కాదు, షార్ప్నర్ కమ్ ఎరేజర్ చాలా నచ్చింది. ఇది పెన్సిల్ బాక్స్‌లో ఫ్రీగా ఇచ్చారు. నా చిన్నప్పటి రోజుల్లో అసలు ఇలాంటివి ఏమీ లేనే లేవు. నాకు ఎంత బాగా అంటే అంత బాగా నచ్చింది. నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఉంటా, టాటా.